నెల్లూరు నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో తుఫానుకు దెబ్బతిన్న గిరిజనులకు వస్తువులు, నగదు పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలో విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, స్వర్ణ వెంకయ్య తదితరులు హాజరయ్యారు. పేదలందరికీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు పంపిణీ చేస్తున్నామని పేర్కొన్నారు.
ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఇక్కడ జరగల. వచ్చిన ఈ తుఫాన్కి గిరిజనులు బాగా ఇబ్బంది పడి ఉంటారు అని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మన జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి, అదేవిధంగా కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళకి ఎటువంటి మంచి సదుపాయం చేస్తే బాగుంటుందని కోరటం జరిగింది. దానికి స్పందించిన మన ముఖ్యమంత్రి గారు, మన కలెక్టర్ గారు వెను వెంటనే మీకు మొదట బియ్యం, నిత్యావసర సరుకులు ఇస్తే బాగుండునని ఇవ్వటం జరిగింది. ఇవ్వడానికి ముందుకొచ్చారు. తర్వాత మళ్ళీ మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోయి కలెక్టర్ గారితో అట్లా ఒక బియ్యం నిత్యావసర సరుకులు ఇస్తే వాళ్ళు ఏం పెట్టుకొని వండుకుంటారు, అవన్నీ ఇబ్బంది అవుద్ది, వాళ్ళకి ధన సహాయం చేస్తే బాగుంటుంది అని ఒక కలెక్టర్ గారిని అడగటం, దానికి వెను వెంటనే స్పందించిన కలెక్టర్ గారు మీకు ధన సహాయం ఒక కుటుంబానికి, ఇద్దరుండే కుటుంబానికి అయితే 2500, ఒక కుటుంబం ఒక్కరే ఉండే దానికైతే 1000 రూపాయలు ఇవ్వటం దానికి కలెక్టర్ గారు ఒప్పుకున్నారు. దీనికి ముఖ్య కారకులైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మంచి మనసుతో వీళ్ళందరినీ ఇలా మంచి మనసుతో కలెక్టర్ గారు మీకు ఇప్పించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో కనీసం 3 రోజులు వీళ్ళందరితో శ్రమపడి మామూలుగా 3 రోజులు దగ్గర దగ్గర కలెక్టర్ గారితో వాళ్ళందరితో మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మీరు ప్రభాకర్ రెడ్డి గారికి ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనసులో, మీ మనసులో ఎప్పుడూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఉండాలని, మాకు మీరందరూ ఎప్పుడూ ఎల్లవేళలా సహాయం చేయాలని, అదేవిధంగా మీకే కష్టం వచ్చినా మేము ఆదుకుంటాం. మా లీడర్లు ఉన్నారు, మా నాయకులు అందరూ ఉన్నారు. మీకు ఈ 4 గ్రామాలకు సంబంధించి మన ఈ కలివెలపాలెం, కాకుపల్లి, రాంప్రసాద్ కూడా వస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ మన రవి ఉన్నాడు, ఎంపీపీ ఉన్నాడు, వీళ్ళందరూ మీకు సదుపాయం చేస్తుంటారు. దానికి అదీకాక రేపు పండగ పోయిన తర్వాత మా పాలకీర్తి రవి మీ కుటుంబంలో నుంచే వచ్చినోడు, అతను మీకు ఎప్పుడూ మీకు వచ్చి ప్రతి గ్రామం తిరిగి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయన్నీ కూడా అతని ద్వారా మేము తెలుసుకొని అది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి తెలిపి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీకు అన్ని ఇబ్బందులు లేకుండా చేయాలని ఒక మీ మంచి ఉద్దేశంతో రేపు పండగ పోయిన తర్వాత పాలకీర్తి రవి మన ఈయన పాలకీర్తి రవి మీ కుటుంబంలో నుంచి వచ్చాడు. జిల్లా రాష్ట్ర ప్రెసిడెంట్, జిల్లా అధ్యక్షుడు ఎస్టీసీఎల్కి ఆయనే వచ్చి మీ బాధలన్నీ మీ దగ్గరికే వచ్చి, మీరు ఎక్కడికి రాబల్లా మీ దగ్గరికే వచ్చి అన్నీ కనుక్కొని అది ప్రభాకర్ రెడ్డి గారికి విన్నవించిన తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు కలెక్టర్ గారితో వాళ్ళందరితో మాట్లాడి మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత మాది, మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీది. మీ మనసులో ఎప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉండాలని, అదేవిధంగా పార్లమెంటు స్థానానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నిలబడుతున్నారు. ఇద్దరు ప్రభాకర్ రెడ్డిలే, ఇద్దరు మంచోళ్ళు, ఇద్దరు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళందరినీ ఇప్పుడు మీరు మనసులో పెట్టుకొని వాళ్ళకి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
తుఫాను కారణంగా నెల్లూరు జిల్లా అతలకుతలం అవడం జరిగింది. దానిలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కువ పేద గిరిజన కుటుంబాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి పెద్దలు గౌరవనీయులు రూరల్ ఇన్ఛార్జి మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఎందుకంటే గిరిజనులు అంటే అమాయకులు, వాళ్ళకి ఏమి తెలియదు, వాళ్ళు అబద్ధం చెప్పరు, పేదరికం తప్ప వాళ్ళకి వ్యవసాయం, పేదరికం తప్ప పనులు తప్ప ఏమి తెలియదని వాళ్ళు ఇట్లాంటి తుఫాన్లు వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ కూడా బయటకు పోలేరు, పోలేనప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకూడదని ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా నెల్లూరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ మన కొండ్రెడ్డి రంగన్న గారిని నువ్వు దగ్గరుండి జాయింట్ కలెక్టర్తో కలెక్టర్ గారితో మాట్లాడి ఇవన్నీ కూడా దగ్గరుండి ఏర్పాటు చేసి వాళ్ళకి గిరిజన కుటుంబాలన్నింటికి కూడా ప్రతి ఒక్కరికి ఇంటికి 2500 రూపాయలు బియ్యము, అదేవిధంగా కందిపప్పు, నూనె, ఎర్రగడ్డలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా ప్రతి ఇంటికి చేర్చాలని చెప్పిన తర్వాత నెల్లూరు రూరల్ మండలం వరకు ప్రతి గ్రామంలో గిరిజనులు ఉండే దగ్గర 100 మంది, 150 మంది, 200 కుటుంబాలు, 50 కుటుంబాలు, 70 కుటుంబాలకి పెద్దల ఆదాల ప్రభాకర్ ద్వారా మీ అందరికీ 2500 రూపాయలు డబ్బులు, అదేవిధంగా బియ్యము, కందిపప్పు, నూనె, ఎర్రగడ్డలు అన్నీ కూడా ఇవ్వటం, సరుకులన్నీ ఇవ్వటం కూడా జరిగింది. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా గిరిజన పక్షపాతి. ఎందుకంటే గిరిజనుల అమాయకులు, పేదోళ్ళు, వాళ్ళకి అబద్ధం చెప్పని చేతరాదు, మోసం చేయని చేతరాదు, దొంగతనం చేయని చేతరాదు. అటువంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళకు ముందు వాళ్ళకి సహాయం చేసిన తర్వాత మిగతా వాళ్ళకి సహాయం చేయాలనేటువంటి మొదటి నుంచి కూడా ఆయన అల్లూరులో ఉన్నా, సర్వేపల్లిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా గిరిజనుల పట్ల ఎక్కువ పక్షపాతం చూపిస్తారు కాబట్టి పేద గిరిజనులు ఉండే కాడ ఎక్కువ కూడా ఆయన ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా గుర్తెరగాల. ఎందుకంటే పెద్దలు ఇందాక సునీల్ అన్న గారు చెప్పినట్టు రెండు మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ రోజు ఎక్కడ చూసినా కూడా ఆయన నుండి ప్రతి గిరిజన కాలనీ చూడండి, రోడ్డు వేశారంటే అది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, కాలువలు కట్టారంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ప్రతి ఇల్లు ఇందిరమ్మ ఇల్లు, ఆ రోజుల్లో కూడా బ్రహ్మాండంగా హౌసింగ్ బోర్డు ఇల్లు ఉన్నాయంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఆయన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఆయన పనితనాన్ని గుర్తుపెట్టుకోవాలా, ఆయన మీకోసం పడే శ్రమను గుర్తుపెట్టుకోవాలా. మీరందరూ గుర్తుపెట్టుకుని రాబోయే 2024లో మీరందరూ కూడా ప్రతి గిరిజన కాలనీలో ఉండే ప్రతి బూత్లో కూడా మంచి మెజార్టీ ఇచ్చి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలా, రెండో పక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి మనకు శాసనసభ్యుడిగా వస్తే ఇంకా మీ అందరు గిరిజన కాలనీ అన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతాయని కూడా మీ అందరి దగ్గర మీకు తెలియపరుస్తూ.